హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పాలు పంచదార లాంటివి వాడకుండా బ్రెడ్ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ పద్ధతిలో కనుక చేశారంటే. సమ్మర్ వచ్చేసింది కాబట్టి పిల్లలు స్వీట్స్ కొంచెం ఎక్కువగానే ఇష్టపడతారు. అలా స్వీట్ అడిగినప్పుడల్లా ఇలా బ్రెడ్ హల్వా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ బ్రెడ్ హల్వా కోసం ఒక ఏడు నుండి ఎనిమిది దాకా బ్రెడ్ స్లైసెస్, బ్రెడ్ ముక్కల్ని తీసుకున్నాను. వీటినైతే ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఎడ్జెస్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఈ బ్రౌన్ కలర్ పీస్ అంతా కట్ చేసుకొని వైట్ కలర్ బ్రెడ్ పీస్ని తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు. నేను మిల్క్ బ్రెడ్ వాడుతున్నాను ఈ బ్రెడ్ హల్వా కోసం. మీరు బ్రౌన్ బ్రెడ్ ఉంటే హెల్త్కి ఇంకా మంచిది కాబట్టి బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి. నెక్స్ట్ ఈ ముక్కల్ని స్క్వేర్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు వేసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే బాదాం, పిస్తా, కాజు, కిస్మిస్ లాంటివి మీకు ఇష్టమైనవి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కాజు వేస్తున్నాను. ఇవి ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నెయ్యిలోంచి తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే నెయ్యిలో ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇలా సెట్ చేసుకోవాలి ప్యాన్లో ఫ్రై చేసుకోవటం కోసం. ఇలా నెయ్యిలో బ్రెడ్ ముక్కలు సెట్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బ్రెడ్ ముక్కల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని వీటిని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బ్రెడ్ ముక్కలు తీసుకుంటే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఈ బ్రెడ్ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఒక ఎనిమిది నుండి పది దాకా తీసుకున్న బ్రెడ్ ముక్కలకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. వాటర్లో కరిగిన తర్వాత బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే వడకట్టుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఈ యాలకుల పొడి కూడా ఇందులో కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నింటినీ ఈ బెల్లం వాటర్లో వేసుకొని మొత్తం ఈ బెల్లం వాటర్లో కాస్త ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నార్మల్గా బ్రెడ్ హల్వా అంటే పంచదార వేసుకొని చేస్తారు ఇదే పద్ధతిలో.
బెల్లం తీసుకున్న ప్లేస్లో పంచదార వేసుకుంటే సరిపోతుంది. అలా పంచదారతో చేసుకోవాలి అనుకుంటే. ఇక ఈ బ్రెడ్ ముక్కలన్నీ ఈ వాటర్లో కాస్త ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు అలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇలా ఇవన్నీ ఈ బెల్లం వాటర్లో ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుతూ ఉడికించుకోండి. ఇదంతా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఈ బ్రెడ్ ముక్కలన్నీ. చూసారు కదా, ఈ విధంగా బెల్లం వాటర్ అంతా ఈ బ్రెడ్లో బాగా ఇంకిపోయి కాస్త దగ్గరగా అయిపోతుంది స్వీట్. అప్పటి వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా స్వీట్ అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాజు ఉన్నాయి కదా, ఆ కాజుని ఇందులో వేసుకుంటున్నాను, జీడిపప్పుని. ఇలా ఇవి ఇవి కూడా వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ బ్రెడ్ హల్వాలో ఇలా మొత్తం కాజు వేసుకొని కలుపుకున్న తర్వాత కాస్త దగ్గరగా అయ్యి ఇందులోనే ఉన్న నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యి రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. కొంతమంది కూల్గా ఇష్టపడే వాళ్ళైతే పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇందులో పాలు పంచదార లాంటివి ఏమీ వేయక్కర్లేదు. అచ్చంగా బయట మనం స్వీట్ షాప్లో తీసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ బెల్లం బ్రెడ్ హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇంటికి సడన్గా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత రుచిగా ఉంటుంది. మన వీడియో వచ్చేసి పుట్నాల పప్పు పాలతో ఒక మంచి స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, హెల్తీగా టేస్టీగా. మీరు కూడా ఇలా పిల్లలకి స్వీట్ చేసి పెట్టండి. ఈ సమ్మర్లో చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా ఉంటుంది ఈ పుట్నాల పప్పు బర్ఫీ. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే ఈ బర్ఫీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు కప్పుల పాలు తీసుకోండి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. ఒక రెండు కప్పుల పాలు తీసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత ఇందులో ఒక కప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను, వేయించిన చట్నీ పప్పు. చూసారు కదా, ఈ పుట్నాల పప్పుని ఒక కప్పు వేసుకోండి రెండు కప్పుల పాలల్లో. పుట్నాల పప్పు అన్నీ పాలల్లో వేసుకుని ఈ పాలల్లో ఇవి కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోండి కలుపుతూ. ఒక రెండు నిమిషాలు కనుక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే పుట్నాల పప్పు అన్నీ పాలల్లో కాస్త ఉడికి నాని కొంచెం మెత్తగా అయిపోతాయి.
మీరు పాలు ఏ కప్తో తీసుకున్నారో అదే కప్తో మెజర్ చేసుకొని పప్పుని కూడా తీసుకోండి. నేను ముందుగానే మెజర్ చేసుకొని తీసుకున్నాను పాలని, పప్పుని. చూసారు కదా, ఈ విధంగా ఈ పుట్నాల పప్పుని పాలల్లో ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత ఇందులో కొన్ని యాలకులు కూడా వేస్తున్నాను. ఒక నాలుగు యాలకులు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఇవి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇవి ఇలా చల్లారిపోయిన తర్వాత పప్పు కొంచెం నాని కొంచెం ఉబ్బుతాయి. తర్వాత ఈ చల్లారిపోయిన పప్పు పాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం రెండు కప్పుల పాలైతే ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇలా మొత్తం పాలని పప్పుని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే మరి కొంచెం పాలు వేసుకోవచ్చు. ఒకవేళ మీరు బాగా మెదగట్లేదు, గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొక రెండు మూడు స్పూన్లు లేదా ఒక పావు కప్పు పాలు వేసుకొని అయినా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మరలా కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. పప్పు ఏ కప్తో తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక హాఫ్ కప్పు నీళ్లు వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత నలకలు లేదా ఏదైనా ఇసుక లాంటిది ఉంటే వడకట్టుకొని తీసుకోండి. చూసారు కదా, ఇక బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూనే ఒక రెండు నిమిషాలు కనుక ఉడికించుకున్నారంటే కాస్త దగ్గరగా అయిపోతుంది. పేస్ట్ వేసిన వెంటనే కలపకుండా ఉన్నారంటే ఉండలు కట్టే అవకాశం ఉంది. సో ఈ పేస్ట్ బెల్లం వాటర్లో వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెంగా గట్టిగా అయిపోతుంది, దగ్గరగా అయిపోతుంది. ఇలా ఇదంతా దగ్గరగా అయిన తర్వాత మొత్తం ఇందులో నెయ్యి వేసుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తం అయితే దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో నెయ్యి ఒక పావు కప్పు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. ముందైతే పావు కప్పులో సగం వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకున్నారంటే నెయ్యి మొత్తం ఈ స్వీట్ బాగా పీల్చుకొని ప్యాన్కి అంటుకోకుండా చక్కగా ఉడుకుతుంది.
మీరు నెయ్యి ప్లేస్లో, ఒకవేళ నెయ్యి లేదు మా దగ్గర అనుకుంటే నెయ్యి ప్లేస్లో రీప్లేస్మెంట్ కోసం సన్ఫ్లవర్ ఆయిల్ అయినా రిఫైన్డ్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. అస్సలు స్మెల్ రాదండి. ఆయిల్ వేసినా సరే ఆయిల్ స్మెల్ అస్సలు తెలియదు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ముందుగా వేసుకున్న నెయ్యి అయితే ఇందులో మొత్తం బాగా కలిసిపోయింది. తర్వాత మరలా కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇలా మిగిలిన నెయ్యి కూడా వేసుకొని కలుపుతూ ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్యాన్కి మనకి అస్సలు అంటుకోకూడదు అనమాట స్వీట్. అలా కనుక ఉడికిందంటే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇలా ప్యాన్కి అంటుకోకుండా దగ్గరగా అయిపోయి కాస్త స్వీట్లోంచి నెయ్యి రిలీజ్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక మౌల్డ్లోకి తీసుకోండి. నేనైతే ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని దానికి కాస్త నెయ్యి అప్లై చేసుకున్నాను. తర్వాత రెడీ చేసుకున్న స్వీట్ని ఇందులో వేస్తున్నాను. స్వీట్ ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత ఒక మౌల్డ్లో కానీ ఇలా ప్లేట్లో కానీ కాస్త నెయ్యి అప్లై చేసుకొని స్వీట్ అంతా వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. లోపల ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఒకటికి రెండు సార్లు ట్యాప్ చేసుకోండి. అండ్ ఈ స్వీట్ నేను ఉడుకుతున్నప్పుడే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో మీరు కూడా కంపల్సరీగా వేసుకోండి. చూసారు కదా, ఇక స్వీట్ అయితే చల్లారిపోయింది, పక్కన పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. చల్లారిన తర్వాత దీన్ని మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నారంటే ఏ ముక్కకు ఆ ముక్క సెపరేట్ అవుతుంది ఈజీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో ముక్కల్ని కట్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ పుట్నాల పప్పు బర్ఫీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ లోపల చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మా పిల్లలు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు.
వీడియో వచ్చేసి బ్రెడ్ మిల్క్ టోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మోస్ట్ ట్రెండింగ్ అనమాట. పిల్లలకు నిమిషాల్లో చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ బ్రెడ్ మిల్క్ టోస్ట్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎవరైనా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ టోస్ట్ కోసం ఒక నాలుగు పీసుల దాకా బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ నాలుగు పీసెస్ ఇద్దరు పిల్లలకి సరిపోతుంది. ఇంకా ఎక్కువ మందికి కావాలంటే ఇంకొన్ని ఎక్కువ పీసెస్ తీసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి బ్రెడ్కి రెండు వైపులా అప్లై చేసుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని. ముందుగా అయితే బ్రెడ్కి ఇలా కాస్త నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకొని టోస్ట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది.
ఈ విధంగా ఒకవైపు కాస్త బ్రెడ్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా బ్రెడ్ అయితే ముందు టోస్ట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ మీద ఒక పావు స్పూన్ దాకా పంచదార చల్లుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. మీరు పంచదార ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత రెండు పీసులను ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఒక అర గ్లాస్ కంటే కూడా ఎక్కువ తీసుకున్నాను నేనైతే రెండు పీసులకు. ఈ పాలని వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ పీల్చుకునే విధంగా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా మొత్తం హాఫ్ గ్లాస్ పాలు వేసుకున్నాను. ఇలా పాలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బటర్ వేసుకోండి బ్రెడ్ మీద అండ్ కింద. ఈ బటర్లో కాస్త ఈ బ్రెడ్ ఫ్రై అయిందంటే పాలు పీల్చుకొని బ్రెడ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా బటర్ వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని టోస్ట్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే వేడివేడిగా మిల్క్ బ్రెడ్ టోస్ట్ రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన రెండు పీసులతో కూడా చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ పైన కొంచెం హనీ వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పంచదార స్కిప్ చేసి అచ్చంగా ఇలా హనీ వేసుకొని తినచ్చు తేనెని. ఈ బ్రెడ్ టోస్ట్ మీరు చేసుకున్న వెంటనే తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. కాస్త వేడిగా ఉంటుంది అండ్ కొంచెం సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. బ్రెడ్ ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి కాస్త క్రిస్పీగా కూడా తగులుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మిల్క్ బ్రెడ్ టోస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
వీడియో వచ్చేసి చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మిగిలిపోయిన అరటిపళ్ళు ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా అయితే వీటి కోసం ఒక రెండు కాస్త పండిన అరటిపళ్ళు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం పండు ఉంటే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా మ్యాష్ చేసుకోండి. మీడియం సైజ్ అరటిపళ్ళు అయితే మూడు తీసుకోండి. ఇలా కొంచెం పెద్ద సైజ్ అరటిపళ్ళు అయితే రెండు తీసుకున్నా సరిపోతుంది. ఇదే అరటిపళ్ళు తీసుకోవాలని లేదు, చక్కెరకేళి అరటిపళ్ళు అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అరటిపళ్ళు అయితే మ్యాష్ చేసుకొని తీసుకోవాలి. ఇక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు దాకా నీళ్లు వేసుకుని బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోండి. కాసేపటికి బెల్లం అంతా కరిగి ఇలా లిక్విడ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు మీరు బెల్లంలో ఏదైనా నలకలు లాంటివి ఉంటే వడకట్టుకొని తీసుకోండి.
ఇలా కరిగిన ఈ బెల్లం వాటర్లో ముందుగా మనం మ్యాష్ చేసుకొని పెట్టుకున్న అరటిపళ్ళ గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జు మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోండి. ఇవి రెండు వేసుకొని ఈ బెల్లం వాటర్లో రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. నేను ఉప్పు వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. ఇలా ఉప్పు యాలకుల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఒక కప్పు పొడి బియ్యం పిండి సరిపోతుంది. ఈ పిండంతా ఇందులో కలిసి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు మరీ లూజ్గా అయినట్లయితే మరి కాస్త పొడి పిండి వేసుకోండి బియ్యం పిండిని. మీరు పొడి బియ్యం పిండి ప్లేస్లో జొన్న పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి చిన్న చిన్న బౌల్స్ కానీ ఏదైనా ప్లేట్స్ కానీ ఉంటే ఆ ప్లేట్స్ తీసుకొని వాటికి కాస్త నెయ్యి అప్లై చేసుకోండి. నేనైతే ఇలా అన్ని చిన్న సైజులో ఉన్న బౌల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఆ వాటర్ మరిగే లోపల ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, పిండిని బౌల్స్లో వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క బౌల్లో ఈ పిండిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్ర ప్లేట్స్లో కుడుముల్లాగైనా ఒత్తుకొని పెట్టుకోవచ్చు. తర్వాత వీటిని పక్కన పెట్టేసి ముందుగా మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నాం కదా, అవి ఒక మరుగు వచ్చేసాయి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక ప్లేట్ పెట్టేసుకొని దాని మీద ప్రిపేర్ చేసుకున్న కప్స్ని ఈ విధంగా సెట్ చేసుకుని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. చక్కగా ఇలా ఒక పదిహేను నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్స్లో నుంచి వీటిని సెపరేట్ చేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా చాలా ఈజీగా ఈ స్వీట్ని అయితే సెపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బౌల్స్ నుండి ఇలా అన్ని స్వీట్లను సెపరేట్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. పైన కాస్త నెయ్యి వేసుకొని అయినా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్ చేయటం చాలా తేలిక, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిలో వేసుకుని కలుపుకొని ఇలా కుడుముల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.